పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునందు ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ఉత్థాన పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 40 దినాలు మనము దేవుని కోసము జీవించాము. దేవుని కోసము ప్రార్థన, ఉపవాసము, ధ్యానము, దాన ధర్మ క్రియలు చేస్తున్నాం. కాబట్టి ఈ రోజున సంతోషంగా మనము క్రీస్తు ఉత్థాన పండుగను జరుపుకుంటున్నాం. కాబట్టి ఆ భగవంతుడు మనకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్య భాగాన్ని, దీనికి సంబంధించినటువంటి కథను మనం ధ్యానం చేసే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి దేవా, మీకు వందనాలు తెలియజేస్తున్నాం. దేవా, ఈ యొక్క సమయంలో మీరు 40 దినాలు ఉపవాసము ప్రార్థనతో గడిపిన తరువాత సైతాన్ చేత శోధింపబడి, ప్రధాన అర్చకులు, ధర్మశాస్త్ర బోధకుల చేత ఇబ్బందులు పడి, నరకయాతను, శ్రమలు అనుభవించి, ఇదిగో నేను సజీవుడను అని చెప్పినట్లుగా దేవా, ఈ రోజున మా కోసమై మరలా మీరు జీవంతో లేచి అనేక మంది బిడ్డలకు కనిపించి, దేవా మీరు మరణాన్ని జయించి మీరు ఉత్థానులయ్యారు. కాబట్టి ఈ యొక్క సమయంలో అలాంటి ధన్యత, అలాంటి భాగ్యం ఈ భూలోకంలో ఎవరికి కూడా లేదు. కాబట్టి అలాంటి ఆశ్చర్యక్రియను దేవా మీరు చేసినందుకై మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, దేవా మీలో మీరు జీవించినటువంటి ఆ తగ్గింపు జీవితం వలన, మీరు జీవించినటువంటి తండ్రి ఏ విధంగా అయితే చెప్పి ఉన్నారో ఆ విధంగా జీవించటం వలన ఈ రోజున అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించుకొని మా అందరి కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి దేవా, ఈ ఉత్థానము పండుగ నాది, ఈ ఉత్థాన పండుగ మాది, మాకు మీరు నిజమైనటువంటి దేవుడవు, సజీవుడమైనటువంటి దేవుడవు అని మేము విశ్వసించి నీతో మా యొక్క జీవిత ప్రయాణం అంతా కూడా కొనసాగటానికి నీ కృప తోడుగా ఉంచమని దేవా, ఈ సమయంలో ఈ యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేస్తుండగా మీరు మాకు తోడుగా ఉండి మంచి మాటలు అందింపచేయమని, అనేక మంది దేవా ఈ యొక్క వాక్యాన్ని గ్రహించుకొని ధ్యానం చేసుకొని జీవించడానికి నీ కృప తోడుగా ఉంచమని ఈ మా మనలన్నింటినీ నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన ప్రభు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసు లేచెను, హల్లెలూయా. యేసు లేచెను, హల్లెలూయా. యేసు లేచెను, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న కథను ధ్యానం చేద్దాం. ఈరోజు పఠనాలు అన్నీ కూడా యేసుక్రీస్తు యొక్క ఉత్థానాన్ని గురించి మనకు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి మనము వాక్య భాగాన్ని ధ్యానం చేసే ముందు ఒక కథను ధ్యానం చేద్దాం. ఒక ప్రపంచ యాత్రికుడు, ఆయన పలు పలు దేశాలు పర్యటిస్తూ దేశాలలో ఉన్నటువంటి ప్రార్థనా స్థలాలు దర్శించాలని ఆయన యొక్క ఆలోచన. ప్రతి దేశం, అది హిందూ దేశం కావచ్చు, ముస్లిం దేశం కావచ్చు, లేకపోతే క్రిస్టియన్ దేశం కావచ్చు, ఏ దేశమైనా సరే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రార్థనా స్థలాలు దర్శించుకొని ప్రార్థించుకోవాలి అనేటువంటిది ఆ యొక్క వ్యక్తి ఉద్దేశం. అలా ఆయన ప్రయాణం చేస్తూ ఒక దేశం వెళ్ళాడు. అక్కడ కొన్ని కొన్ని ప్రార్థనా స్థలాలు చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత మరలా ఇంకొక దేశము వెళుతున్నాడు. అలా ఆయన తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటే ఆ ప్రార్థనా స్థలాల దగ్గర, కొన్ని కొన్ని ప్రార్థనా స్థలాల దగ్గర ఆయనకు కొన్ని కొన్ని సమాధులు కనిపించాయి. సమాధులు కనిపించినప్పుడు ఆయన అడిగాడు, ఏమిటి ఈ సమాధి అంటే? ఇది మా మత నాయకుని యొక్క సమాధి, ఇది మా మత పెద్ద యొక్క సమాధి, ఇదిగో మా దేవుని కోసము మంచిగా జీవించేటువంటి వ్యక్తి యొక్క సమాధి అని ఇట్లా ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క సమాధులు ఆయనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన కూడా ఆ సమాధి వద్ద ప్రార్థన చేసుకునేవాడు, దేవాలయాన్ని దర్శించుకునేవాడు, ప్రార్థన చేసుకునేవాడు. అదేవిధంగా ఆ సమాధుల వద్ద కూడా ఆయన మంచి వ్యక్తులు కాబట్టి ఆయన ప్రార్థన చేసుకునేవాడు. అట్లా దేశాలు దేశాలు తిరుగుతూ ప్రార్థనా స్థలాలు కొన్ని కొన్ని చోట్ల కనపడేటువంటి ఈ సమాధులను వాటిని కూడా దర్శించుకుని ప్రార్థన చేసుకుంటూ యెరూషలేముకు వచ్చాడట. యెరూషలేముకు వచ్చిన తర్వాత అక్కడ దేవాలయాలు, ప్రార్థనా స్థలాలు ఆయన దర్శిస్తూ ఉన్నాడు. దర్శిస్తున్నటువంటి సందర్భంలో ఆయనకు కొన్ని కొన్ని చోట్ల కనపడ్డది ఏమిటంటే, ఆయన గమనించింది తెరవబడినటువంటి సమాధులు ఆయనకు కనిపించాయి. ఏంది, నేను చాలా చోట్ల ప్రార్థనా స్థలాలు దర్శించినప్పుడు కొన్ని కొన్ని చోట్ల సమాధులు కనిపించాయి. కానీ ఇక్కడేమిటి, ఆ సమాధులు అయితే మూసివేయబడి ఉన్నాయి, ఈ సమాధులు ఏంటి ఇక్కడ జెరూసలేంలో అన్ని తెరుచుకొని ఉన్నాయి ఏంటి అని చెప్పి కొంత ఆశ్చర్యం కలిగి అక్కడ ఉన్నటువంటి గురువులను, ఫాదర్ గారిని అడిగాడట. అయ్యా, నేను చాలా దేశాలు సందర్శిస్తూ వచ్చాను, చాలా ప్రార్థనా స్థలాలు, ఇట్లాంటి సమాధులు చాలా దర్శించుకొని వచ్చాను, అన్నీ కూడా సమాధులు మూసి ఉన్నాయి, ఇక్కడేమిటి యెరూషలేములో తెరచి ఉన్న ఏంటి అని చెప్పి ఆ ఫాదర్ గారిని అడిగాడు. ఆ ఫాదర్ గారు ఆయనతో చెప్పాడు, అయ్యా, మీరు అనుకున్నట్టు ఇది నిజమే, మీ యొక్క ఆలోచన ప్రకారము నిజమే. ఏమిటిది?
లోకంలోని చాలామంది ప్రవక్తలు కానీ, మత స్థాపకులు కానీ, మత పెద్దలు కానీ అందరూ కూడా చనిపోయిన తర్వాత సమాధుల్లో భద్రపరచబడ్డారు. వారి యొక్క ఎముకలు, ఆ అస్థికలు అన్నీ కూడా సమాధిలో భద్రపరచబడి ఉన్నాయి. అయితే క్రీస్తు ఒక్కడు మాత్రం సమాధిని, మరణాన్ని జయించి ఆయన పునరుత్థానుడయ్యాడు. భూలోకంలోను పరలోకంలోను ఆయనకు సర్వాధికారము ఇయ్యబడింది. ఆయన సజీవుడు. ఆ తర్వాత ఆయన ఈ లోకమంతటికి కూడా సర్వాధికారం ఇయ్యబడినా ఆయన మరలా తిరిగి మా కోసం రాబోతున్నాడు అని చెప్పి ఆయన చెప్పేసరికి ఆయనకు చాలా ఆశ్చర్యం వేసింది ఆ వ్యక్తి. ఆహా, యేసుక్రీస్తు వారు ఆ మరణాన్ని జయించాడా, మరణాన్ని జయించి ఉత్థానుడయ్యాడా, అయితే ఈయన గొప్ప వ్యక్తి, గొప్పవాడు అని చెప్పి ఆయన కూడా తన యొక్క జీవితంలో ఆ యేసుక్రీస్తుని విశ్వసించి ఆయన యొక్క బాటలో నడిచాడట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున క్రీస్తు ఉత్థాన పండుగ సందర్భంగా చాలామంది దేవుణ్ణి ఆరాధిస్తారు. ఈ రోజున ఉత్థాన పండుగను గురించి సంతోషంగా చెప్పుకోవటం, ధ్యానం చేస్తారు. ముఖ్యంగా కథోలికులు చాలామంది, అందరూ కూడా ఈ యొక్క పండుగను చాలా సంతోషంగా జరుపుకుంటారు. అయితే ఇందులో కొంతమంది ఉన్నారు, కొంతమంది క్రైస్తవుల్లోనే కొంతమంది ఉన్నారు. వాళ్లకు ఈ రోజున ఉత్థాన పండుగని కూడా తెలియదు. ఈ యొక్క పండుగను చేసుకోరు కూడా చాలామంది. అలాంటి వారికి ఈ రోజున ప్రభువుని బోధించేటువంటి అధికారం కానీ, ప్రభువుని ప్రార్థించేటువంటి హక్కు కానీ లేదని ఈరోజు నేను సవినయంగా తెలియజేస్తున్నాను. చెట్టు పేరు చెప్పుకుంటూ ఆకులు కోసుకోకూడదు. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్లుగా ఉన్నటువంటి క్రైస్తవులను ఈరోజు మనము వాళ్ళను మనం జాగ్రత్తగా కనిపెట్టాలి. యేసుక్రీస్తు ఉత్థాన పండుగను వాళ్ళు చేసుకోకుండా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు వారి యొక్క ఉద్దేశానుసారంగా జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి క్షమించండి, ఈ యొక్క విషయంలో మాత్రం దేవుని విషయంలో మీరు అలా ఉండకండి. ప్రపంచమంతటా కూడా యేసుక్రీస్తు పునరుత్థాన పండుగను జరుపుకుంటే చాలామంది చచ్చిపోయిన వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకోకూడదు అనేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ సజీవుడైనటువంటి యేసుక్రీస్తు లేచాడు ఆయన అని గుర్తించుకొని ప్రార్థించేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు గమనించండి. కాబట్టి మనము బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానం చేసినట్లయితే ఇక్కడ మనము వింటాం.
మొట్టమొదటి పఠనంలో మనము ఏమి వింటున్నాము? పేతురు ప్రసంగం చేస్తున్నాడు. దేవుడు ఎట్టి పక్షపాతం లేకుండా అందరిని సమదృష్టితో చూచునని నేను ఇప్పుడు గుర్తించి తిని, అయినను నేను ఆయనను మూడవ నాడు, దేవుడు ఆయనను మూడవ నాడు మృతుల నుండి లేపి మరలా మాకు కనబడినట్లు చేసెను. ఆయనకు సాక్షులుగా ఉన్న మాకు మాత్రమే కాకుండా ఆయన ఇతరులకు కూడా కనిపించెను. చూడండి, ఇక్కడ మొట్టమొదటి పఠనంలో పేతురు గారు అంటున్నారు, దేవుడు మాకు కనిపించారు. మేము ఎందుకంటే ఆయనతో జీవించాం కాబట్టి ఆయన మరణ పునరుత్థానుడైన తర్వాత మాకు కనిపించారు. మరలా ఆయన చనిపోయాడు అనుకున్నాం, ఇక ఆయనతోటి అంతం అయిపోయింది అనుకున్నాం, యేసుక్రీస్తు ఇక లేవడ్లే అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఆయన ఉత్థానుడై లేచాడు, మాకు కనిపించాడు, మేము దర్శించుకున్నాము. అదేవిధంగా ఏ విధంగా అయితే మంచి ప్రవర్తన కలిగి జీవించారో వాళ్ళకు కూడా కనిపించారని చెప్పి దీనికి మేము సాక్షులము అని ఆయన ఒక సాక్షిగా ఉన్నాడు. ఇక రెండో పఠనంలో కూడా మనం చూస్తాము. రెండో పఠనంలో మీరు క్రీస్తుతో పాటు సజీవులుగా లేవనెత్తబడితిరి కనుక పరలోకమందలి వస్తువుల కొరకు కాంక్షింపుడు, అచ్చట దేవుడు కుడి ప్రక్కన క్రీస్తు తన సింహాసనం పైన అధిష్ఠించి ఉండును అని ఇక్కడ మనము వింటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు ఉత్థానుడై లేచి తండ్రి కుడి ప్రక్కన ఆయన ఒక సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడని మనకు తెలియచేస్తుంది. ఇక మూడవ పఠనంలో మనము మగ్దల మరియ వేకువజామునే, తెల్లవారుజామునే ఆయనకు సుగంధ ద్రవ్యాలు తీసుకుని రాయాలని పోయినప్పుడు అక్కడ ఆయన కనిపించలేదు. ఆడ కనిపించకపోయేసరికి ఆమె యేసుని ఎవరో ఎత్తుకుపోయారని చెప్పేసి ఆమె చెప్పింది. ఆ తర్వాత తన యొక్క శిష్యులకు చెప్పింది, పేతురికి, యోహాను గారికి చెప్పింది. వాళ్ళు పరుగు పరుగున వచ్చి సమాధిలో వచ్చి చూశారు, ఆయన అక్కడ కనిపించలేదు. ఆ తర్వాత ఆ సందర్భం అంతా కూడా మనకు తెలిసినటువంటిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 24వ వచనంలో మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయన మృతులలో నుండి ఆయనను లేపెను. భగవంతుడు చూడండి ఎంత గొప్పవాడు. ఆయన మీద ఎవరైతే ఆనుకొని జీవిస్తారో వారికి భగవంతుడు ఒక మంచి స్థానాన్ని కలుగు చేశాడు. ఒక అధికారి దగ్గర ఒక సేవకుడు ఆయనను అంటి పెట్టుకొని జీవిస్తే అతను కూడా సంతోషంగా ఆనందంగా జీవించగలడు. ఎందుకంటే మనము ద్రాక్షవల్లిని అంటి పెట్టుకున్నటువంటి తీగ తనంతట అది ఫలిస్తుందా? ఫలించదు. అంటి పెట్టుకుని ఉంటేనే అది ఫలించగలదు. కాబట్టి క్రీస్తు దేవుణ్ణి అంటి పెట్టుకుని ఉన్నాడు కాబట్టి ఈ రోజున ఆయన ఏమి చేశాడు? దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను మృత్యువు నుండి ఆయన లేపాడు. కాబట్టి భగవంతుణ్ణి ఆనుకున్నటువంటి ప్రజలు సంతోషంగా ఆనందంగా జీవిస్తారు. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఇంకా లూకా సువార్త 24వ అధ్యాయం 7వ వచనంలో, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమున సజీవుడై లేవవలనని మీతో చెప్పెను కదా. ఆయన గలిలయలో ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు గ్రహించండి. ఆయన గలిలయలో ఉన్నప్పుడు చెప్పాడు, నేను మూడో దినాన్న నేను మరల తిరిగి లేస్తానని చెప్పినప్పుడు వాళ్ళు గ్రహించలేకపోయారు. ఏమిటబ్బా ఇది అని చెప్పి వాళ్ళకి అర్థం కాలేదు. కాబట్టి ఈ శిష్యులు లోపలికి వెళ్ళి చూసినప్పుడు అంత ఖాళీ సమాధిగా ఉండేసరికి అక్కడ ఇద్దరు మనుషులు కనబడి, ఇదిగో మీకు ఆయన గలిలయలో ఏ మాట చెప్పాడు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, దాని గురించి మీరు ధ్యానించండి. ఆయన గలిలయలో ఏమి చెప్పాడు? ఇదిగో ఆయన మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ రోజున సజీవుడై లేవలనని మీతో చెప్పాను కదా. ఆయన గలిలయ ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు ఒకసారి గమనించుకోండి అని చెప్పి వాళ్ళని ఆలోచింపచేశారు. అప్పుడు వాళ్ళు తెలుసుకున్నారు, నిజమే, ఆయన అప్పుడు ఆ మాట అన్నాడు కాబట్టి ఆయన సజీవుడై లేచాడు అని వాళ్ళు విశ్వసించారు. కాబట్టి దేవుడు భగవంతుడు తన యొక్క బిడ్డలను చేయి విడువడు ఎప్పటికి కూడా. తన యొక్క బిడ్డలను మంచి మార్గాన్నే ఆయన మంచి ఆసనాల్నే దేవుడు వారికి అనుగ్రహింపచేస్తాడు. కాబట్టి ఆయనను అంటి పెట్టుకుని ఉన్నటువంటి మనం ఈ రోజున మనము కూడా సంతోషంగా ఆనందంగా జీవించగలం. రోమీయులకు రాసిన లేఖలో 14వ అధ్యాయం 19వ వచనంలో, ఏలైనా జీవించిన వారిని మరణించిన వారిని పాలించు నిమిత్తము క్రీస్తు మరణించి సజీవుడయ్యాడు. చూడండి, ఇక్కడ ఎవరైతే ఈ లోకంలో సహజంగా మనము బ్రతికున్న వారికి మాత్రమే మనము దేవుడు అని అంటాం. కానీ ఇక్కడ జీవించినటువంటి వారికి మరణించిన వారిని పాలించు నిమిత్తము క్రీస్తు మరణించి సజీవుడయ్యాను. ఎందుకు మరణించిన వారికి కూడా దేవుడు మరణించిన వారి మీద కూడా అధికారం ఉందంటే, రేపటి దినమున నీవు మంచి జీవితం జీవించి మరణించినప్పుడు నీ యొక్క మంచికి తగినట్లుగా భగవంతుడు ఆయనతోటి నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. ఆయన పక్కన కుడి ప్రక్కన కూర్చుని పెట్టుకోవడానికి ఒక అధికారాన్ని కూడా దేవుడు ఆయనకు అనుగ్రహింపచేశాడు. కాబట్టి ఈ రోజున మనము దేవుని యొక్క విశ్వాసంతో మనం జీవిస్తున్నప్పుడు ఈ యొక్క విశ్వాసం అనేటువంటిది వృధా కాదు.
ఈ భక్తి అనేటువంటిది వృధా కాదు, ఈ ప్రార్థన అనేటువంటిది వృధా కాదు, ఈ దాన ధర్మములు అనేటువంటివి వృధా కాదు, ఈ ఉపవాసములు అనేటువంటివి వృధా కాదు. నీవు మంచి జీవితం జీవించి దేవుని కోసము మరణిస్తే చాలా మంది అనుకుంటారు, నా మంచి ఎవరు చూస్తున్నారు, నా భక్తి ఎవరు చూస్తున్నారు, నా ఉపవాసం ఎవరు చూస్తున్నారు అని అనుకుంటున్నారేమో. కానీ ఈ రోజున భగవంతుడు ఏం చెప్పాడంటే, ఇప్పుడు నువ్వు జీవించినా నిన్ను చూస్తూ ఉంటాడు, మరణించినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను మరణించినప్పటికీ కూడా నీ మీద ఆయనకు అధికారం ఉంది. నా బిడ్డ దేవుని కోసం జీవించింది, నా కోసం జీవించింది, నా కోసం మరణించిందని చెప్పి రేపటి దినాన్న యేసుక్రీస్తుకి ఏ విధంగా అయితే ఉత్థాన భాగ్యాన్ని అనుగ్రహింప చేశాడో నీకు కూడా భగవంతుడు ఉత్థాన భాగ్యాన్ని కలుగు చేసి తన ప్రక్కన కూర్చుని పెట్టుకునేటువంటి అధికారాన్ని భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మనము ఈ రోజున సజీవుడైనటువంటి దేవుణ్ణి విశ్వసించి ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి నీవు కూడా ఏదో ఒక దినమున విశ్వాసం కలిగి జీవిస్తున్నావు కాబట్టి నీవు కూడా దేవునితోటి కూర్చుంటావు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 63వ వచనంలో అక్కడ ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు ఏమంటున్నారంటే, అయ్యా ఆ మోసగాడు జీవించి ఉన్నప్పుడు నేను 3 దినముల తర్వాత సజీవుడనే లేతును అని నాకు చెప్పినట్లు జ్ఞాపకం ఉన్నదయ్యా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మనం ఏం చేద్దాం? ఈయన లెగుస్తాడా? లెగకుండా ఆపేద్దాం, లేకపోతే ఏదో ఒకటి కావాలా, ఎట్లా లేస్తాడో మనము కావలి ఏర్పాటు చేద్దాం ఈ యొక్క సమాధికి అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తాం, సమాలోచనలు చేస్తున్నారు. ఆ మోసగాడు మూడో దినాన్న లేస్తాడని చెప్పినప్పుడు నేను విన్నా, నాకు గుర్తుంది. కాబట్టి ఆయన ఎట్లా లేస్తాడు, ఆయన లేవకుండా అతన్ని ఆపాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేశారు. కానీ మరణము అతను బంధించి ఉంచుట అసాధ్యం. ఇందాక చదువుకున్నాం మనం అపోస్తల కార్యాలు 2:24లో మరణము ఆయనను బంధించుట అసాధ్యం. కాబట్టి వాళ్ళు చాలామంది, కొంతమంది ధర్మశాస్త్ర బోధకులు, దొంగలు గమనించారు. యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే శిలువ మీద మరణించాడో ఆకాశము రెండు భాగాలుగా చిరిగిపోయింది. అది చూసినప్పుడు చాలా మంది భయపడి నిజంగా ఈయన దేవుని యొక్క కుమారుడే అని చెప్పేసి అన్నారు. పరిశుద్ధులుగా జీవించిన వాళ్ళు సమాధిలో నుంచి వాళ్ళు చాలా మంది లేవగలిగారు. ఇలా మనం చూసినట్టయితే చాలా ఆధారాలు ఉన్నాయి. మనము అబద్ధం చెప్పడానికి కాదు, లేకపోతే కల్పించుకొని చెప్పడానికి కాదు, కానీ బైబిల్లో చాలా వాస్తవాలు లేచాడు అనడానికి, సజీవుగా ఉన్నాడు అనడానికి చాలా ఆధారాలు, చాలా సాక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి ఈనాడున మనము ఉత్థాన పండుగను చేసుకుంటున్నట్టు మనం క్రీస్తుతోటి మనము జీవించాలంటే, క్రీస్తుతోటి మనము పునరుత్థానం అవ్వాలంటే మనము కూడా మనకు జీవితంలో మంచిని అంటిపెట్టుకొని జీవించాలి. క్రీస్తు ఏ విధంగా అయితే దేవుణ్ణి అంటిపెట్టుకొని జీవించాడో మనం కూడా అదే విధంగా అంటిపెట్టుకొని జీవిస్తూ ఇక్కడ ఒక్క మాట కొరింథీయులకు రాసిన లేఖ 15వ అధ్యాయం 4వ వచనంలో పరిశుద్ధ గ్రంథమున వ్రాయబడినట్లు ఆయన సమాధి చేయబడి మూడో దినమున సజీవుడుగా లేవనెత్తబడెను అని పౌలు గారు అంటున్నారు. కాబట్టి మనము యేసుతోటి జీవిస్తే, భగవంతుడితో జీవిస్తే, మనము కూడా మన యొక్క జీవితంలో, మనకు మనుషునికి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి ఆధ్యాత్మిక మరణము, అది సహజ మరణము. రెండవది ఆధ్యాత్మిక మరణం. ఎప్పుడు? యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ వచ్చినప్పుడు, మేఘారూఢుడై వచ్చినప్పుడు ఆయన తీర్పు విధిస్తాడు. తీర్పు విధించినప్పుడు మంచి చేసిన వాళ్ళు పరలోకానికి వెళతారు, చెడు చేసిన వాళ్ళు నిత్య నరకాగ్నికి వెళతారు. కాబట్టి ఆ మరణాన్ని తప్పించుకోవాలంటే ఈ రోజున మనము పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించాలి. దేవుడు ఆ మరణాన్ని తప్పించుకున్నాడు. ఈ రోజున ఆ మరణాన్ని తప్పించుకొని మరణాన్ని జయించి ఆయన మరణాన్ని మీద మరణపు ముళ్ళు విరగొట్టి ఈ రోజున సజీవుడై లేచాడు. హల్లెలూయా. కాబట్టి ఆయనను మనము స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాము. ఆయన బిడ్డలుగా నీవు నేను కూడా ఉంటూ మనము కూడా ఆ విధంగా అవటానికి కావాల్సినటువంటి దేవుని యొక్క శక్తిని, దేవుని కృపను దయచేయమని ఈ యొక్క సమయంలో వేడుకుందాము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. కాబట్టి దీనికి సంబంధించిన పాటలు మనము చాలా ఒక వారం 10 రోజుల నుంచి ప్రిపేర్ అవుతూనే ఉన్నాము. కాబట్టి సమయం లేదు, గమనించండి. అన్ని ఉత్థాన పాటలు పాడుకొని సంతోషంగా ఈ యొక్క ఉత్థాన పండుగను ఘనంగా చేసుకోవడానికి దేవుని యొక్క అనుగ్రహాన్ని దయచేయమని, ప్రత్యేకంగా మా కుటుంబం కోసం కూడా ఈ ఉత్థాన పండుగ రోజున ప్రార్థించమని మనం చేస్తూ వేడుకుంటున్నాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.